పుష్ప 2 చిత్రం విడుదల రోజు సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో గాయపడినటువంటి శ్రీతేజ్ అతనిప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అతని ఆరోగ్య పరిస్థితి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, పుష్ప 2 చిత్రం విడుదల సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో, అంటే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ నిన్న హాస్పిటల్ నుంచి ఆయన డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
నిన్న మీరు చెప్పినట్టు ఆయన అబ్బాయిని డిశ్చార్జ్ చేశారు. 5 నెలల పాటు ఆ అబ్బాయి సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందాడు. అంటే ఇంకా యాక్చువల్గా అబ్బాయికి ఇంకా చికిత్స అవసరం ఉంది. అయినప్పటికీ కూడా హాస్పిటల్లో ఉంటే ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో డిశ్చార్జ్ చేశారు నిన్న. అయితే ఇప్పటికీ అబ్బాయికి ఫిజియోథెరపీ అవసరం అని చెప్పేసి రీహాబిలిటేషన్ సెంటర్కి తరలిస్తున్నట్టుగా నిన్ననే చెప్పారు. ఇంకా కాకపోతే ఏంటంటే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అబ్బాయి ఇప్పటి వరకు కూడా ఎవరిని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు అని వాళ్ళ నాన్నగారు భాస్కర్ గారు చెప్పారు.
ఓకే. అంటే గతంతో పోలిస్తే ఆ అబ్బాయి ఆరోగ్యం కుదుట పడిందా లేదా అంటే ఏం చెప్తారు సార్?
కుదుట పడిందని చెప్పాలి. అంటే ఆ సీరియస్నెస్ ఏదైతే ఉందో, అంటే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు అని చెప్పుకోవచ్చు మనం. అందుగురించే ఇప్పుడు అతన్ని డిశ్చార్జ్ చేశారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఆ చికిత్సలో అనంతర చికిత్స తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయికి ఫిజియోథెరపీ అవసరం. అందుకని 15 రోజుల పాటు రీహాబ్ సెంటర్లో ఉంచి, సో అక్కడ కూడా ఫిజియోథెరపీ తర్వాత ఇంటికి తీసుకెళ్తామని చెప్పేసి భాస్కర్ గారు చెప్పినటువంటి మాట. సో ఎప్పుడో 2024 డిసెంబర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. అంటే ఆయా ఆల్మోస్ట్ 4.5 నెలల పైన అతను ఐసీయూలో ఉన్నాడు అబ్బాయి, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోనే ఉన్నాడు. తర్వాత 2 వారాల క్రితమే మామూలు నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేశారు. సో ఇప్పుడు అబ్బాయి కొంచెం పరిస్థితి మెరుగవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు డిశ్చార్జ్ చేశారు. కాకపోతే ఈ గుర్తుపట్టలేకపోవటం ఏదైతే ఉందో, అంటే అతని మెదడు అప్పుడే దెబ్బతిందని కూడా.
అంటే కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన తన కుటుంబ సభ్యులను కూడా గుర్తుపట్టలేకపోతున్నారు అనేది అప్పటి నుంచి వస్తున్నటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం.
అవును, అదే అవును. సో అంటే ఆ సీరియస్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, కోమా నుంచి బయటికి రావటం అనేది. సో కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అంతకుముందు అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు చెప్పారు, అవసరమైతే విదేశాలకైనా పంపించి మరింత మెరుగైనటువంటి చికిత్స అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వమే ఆ అబ్బాయి ఆ చికిత్సకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చూసుకుంటుంది.
పూర్తిగా కోలుకునేదాకా ప్రభుత్వమే చికిత్స అందిస్తుందని కూడా ప్రకటించారు, ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు భాస్కర్ చెప్తున్న దాన్ని బట్టి ఆ అబ్బాయి తండ్రి మమ్మల్ని డబ్బులైతే అడగలేదు హాస్పిటల్ వాళ్ళు అని చెప్పేసి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళింది కాబట్టి వాళ్ళే అదంతా కూడా they took care of అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఆ ఖర్చు అంతా కూడా వాళ్ళే భరిస్తున్నారని చెప్పేసి. అయితే ఇంకొక మాట కూడా ఆయన అన్నాడు, ఈ అబ్బాయి ఏమో మమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాడు, అమ్మాయికి అంటే ఇంకా చిన్న అమ్మాయి, అమ్మాయి 10 ఏళ్ళు ఎంత ఉంటుంది, ఈ అబ్బాయి 13 ఏళ్ళు, ఇప్పటికీ అమ్మ గురించి అడుగుతూ ఉంది. అంటే అమ్మాయికి తెలీదు అసలు తన తల్లి రేవతి గారు తొక్కిసలాటలో చనిపోయిన విషయం ఆ అమ్మాయికి ఇంకా మరి చెప్పలేదా ఇంకా తెలియదు, కానీ మొత్తానికి ఇంకా అడుగుతానే ఉంది. అమ్మ ఊరికెళ్ళింది వస్తుందని చెప్పి చెప్తూ ఉన్నామని చెప్పేసి కూడా అతను చెప్పినటువంటి మాట. సో ఇది మొత్తానికి ఒక హృదయాన్ని కలిచివేసేటటువంటి ఒక ఘటన ఆ రోజు జరిగింది. తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూసాం. సో అల్లు అర్జున్ని దీనికి ఒక ఆయనే బాధ్యత తీసుకోవాలన్నట్లుగా ప్రభుత్వం వ్యవహరించింది, ఆయన్ని అరెస్ట్ చేసింది. ఒక రాత్రి చర్లపల్లి జైల్లో ఉంచారు. తర్వాత ఆయన బెయిల్తోటి బయటకు వచ్చారు. ఇప్పటికీ ఆ కేసు నడుస్తూనే ఉంది. అంటే తొక్కిసలాటకు కారణమైనటువంటి ఆయనే కారకుడయ్యాడనే ఉద్దేశంతో 2-3 సెక్షన్ల కింద, అంటే ఒక మహిళ ప్రాణాలు కూడా పోవడానికి కారణమయ్యాడనేది భారత న్యాయ BNS 105 act అనుకుంటుంది, అది కూడా ఆయన మీద అభియోగం ఉంది. సో దీనికి సంబంధించి ఇంకా కోర్టులో ఆ వాదనలు నడుస్తున్న విచారణ జరుగుతూ ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్ కూడా ఒక రకంగా షాక్కు గురయ్యాడని చెప్పాలి ఆ ఘటనకు సంబంధించి. అంటే అతను అంత సివియారిటీని ఆయన ఆ టైంలో గ్రహించలేకపోయాడు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. కాకపోతే ఆ బ్లేమ్ చేసిన విధానం ఏదైతే ఉందో, మీరు మళ్ళీ ఘటన జరిగిన తర్వాత పోలీస్ అధికారులు వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పిన తర్వాత కూడా మీరు వచ్చి బయటకు వచ్చి మీరు అభివాదం చేశారు, మళ్ళీ ఒక రోడ్ షో నిర్వహించారు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించారు అసెంబ్లీ సాక్షిగా ఈ విషయాన్ని. సో ఇలాంటివన్నీ జరిగిన తర్వాత అంటే ఎలా స్పందించాలి ఏంటి అనే దాంట్లో కూడా చాలా చర్చ జరిగింది. ఇది అంటే రెండు రకాలుగా సమాజం కూడా విడిపోయినట్లుగా మనకు అనిపిస్తుంది.
ఓకే.
ఒకళ్ళేమో అల్లు అర్జున్ని వ్యతిరేకించే వర్గం ఈ విషయంలో, అంటే ఆయన్ని ఈ ఘటనకు అతనే బాధ్యుడు అని నిందించే వర్గం ఒకవైపు, ఇందులో ఆయన తప్పేముంది, సో చేయాల్సినంత చూసుకోవాల్సిన బాధ్యత అంతా కూడా యాక్చువల్గా పోలీస్ వాళ్ళదే కదా, ప్రపంచానికి అందరికీ కూడా ఆ రోజు ప్రీమియర్ షో ఉందని చెప్పి తెలుసు, మరి పోలీసులకు ఎందుకు తెలియదు, ఈ ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ వస్తున్న విషయం ప్రపంచానికి అంతా తెలుసు, వాళ్ళకి ఎందుకు తెలియదు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా సమర్థించే వర్గం అల్లు అర్జున్ వైపు నిలబడే ఇట్లా ఇలా స్ప్లిట్ అవటం మనం చూసాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ నష్టం జరిగింది, ఒక కుటుంబానికి జరిగింది, ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది, చిన్న బాబు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. అసలు ఆ అబ్బాయి కోలుకుంటాడా లేదా అని కూడా భయపడ్డారు. అసలు
ఇప్పుడు ఆ అబ్బాయి ఆరోగ్యం పూర్తి స్థాయిలో కుదుటపడాలి అంటే ఎన్ని సంవత్సరాల టైం పట్టే అవకాశం ఉందని డాక్టర్లు చెప్తున్నారు?
డాక్టర్లు కూడా యథామితంగా ఒక టైం స్పాన్ అని చెప్పట్లేదు. సో ఇంతకాలాన్ని కోలుకుంటాడని కూడా చెప్పట్లేదు. అంటే చికిత్సకి ఆ అబ్బాయి ప్రతిస్పందించే విధానాన్ని బట్టి ఆ అబ్బాయి త్వరగా కోలుకుంటాడా లేదా అనేది ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బట్ కోమాలో నుంచి బయటకు వచ్చాడు కాబట్టి సో ఏదైతే శ్వాసక్రియ ఇదంతా కూడా ప్రస్తుతానికి నార్మలైజ్ అయిందని చెప్తూ ఉన్నారు. నార్మల్గానే ఉంది, కాకపోతే మెమరీ అనేది దెబ్బతింది అని చెప్పేసి మనకి ఇప్పుడు భాస్కర్ గారి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. నిన్న వీళ్ళైతే హాస్పిటల్ అధికారులు అయితే ఎలాంటి బులెటిన్ అయితే రిలీజ్ చేయలేదు వాళ్ళేమి. సో ఆయన మాట్లాడటమే, మీడియాతోటి భాస్కర్ గారు మాట్లాడటమే. కాబట్టి ఎప్పటికీ అబ్బాయి కుదుట పూర్తి స్థాయిలో అవుతాడా లేదో కూడా డౌటే. నార్మల్ ఇదివరకు ఉన్న స్థితికి వస్తాడా, నార్మల్ స్థితికి వస్తాడా లేదా అనేది కూడా ఎవరు గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంది. ఇది మనం అలా నార్మల్ కావాలని కోరుకుంటారు ఎవరైనా కానీ. సో అబ్బాయిని చూస్తేనే బాధ కలుగుతూ ఉంటుంది. సో అబ్బాయి ఎత్తుకొని ఇంకా తండ్రి అంటే నడవట్లేదు, తనకేం లేదు అసలు, ప్రాణం అయితే ఉంది, ఊపిరైతే మామూలుగా తీసుకుంటున్నాడు, బట్ నడవలేని స్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన మెదడు నాడీ మండలం కూడా దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో వీలైనంత త్వరగా ఆ అబ్బాయి కోలుకోవాలని, నార్మల్ కావాలని కోరుకుందాం.
Okay sir, thank you so much.
Thank you.